మీరు చూస్తున్నారు Telangana Samachar. మహ్మద్ అబ్దుల్ సలాం గారు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ 61వ డివిజన్ కశ్మీర్ గడ్డ నుంచి టీఆర్ఏ పార్టీ తరపున కత్తెర గుర్తుపై అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. కార్పొరేటర్గా కశ్మీర్ గడ్డ అభివృద్ధి, ప్రజాసేవ, నిజాయితీ మరియు సత్యనిష్టతో పనిచేయాలనే లక్ష్యంతో ముందుకు వస్తున్నారు. పేద అమ్మాయిల వివాహాలకు ఆర్థిక సహాయం అందించడం, అనారోగ్యంతో ఉన్నవారికి ఉపయోగపడేలా కాలనీలో హెల్త్ కేర్ సెంటర్ ఏర్పాటు చేయడం ఆయన ముఖ్య ఉద్దేశాలు. అలాగే విధవులకు పెన్షన్, రేషన్ కార్డుల్లో ఉన్న తప్పుల సవరణ, తాగునీటి సౌకర్యం మెరుగుదల, కశ్మీర్ గడ్డ, రాయతు బజార్ ప్రాంతాల్లో శుభ్రత నిర్వహణ వంటి పనులను చేయాలని కోరుకుంటున్నారు. అందుకే 61వ డివిజన్ కశ్మీర్ గడ్డలోని పెద్దలు, యువత, మహిళలందరినీ ఈ నెల 11న జరిగే ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటు వేసి మహ్మద్ అబ్దుల్ సలాం గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను 61 వార్డులో చెప్పినట్లు కాదు, నేను బాండ్ పేపర్ మీద రాసి ఇస్తున్నాను. మీకు గవర్నమెంట్ ఏది స్కీమ్ వచ్చినా మొత్తం మీ ఇంటి దాకా నేను మీకు పని చేసి ఇస్తాను. నేను దీంట్లో కళ్యాణి లక్ష్మి, ఆధార్ కార్డులు ఏమున్నా కానీ, చిన్న చిన్న పనులు కానీ మీకు నా సేవలో నేను అందిస్తాను. ఇక్కడ మీ 61 డివిజన్ల ఏ పేదవాళ్ళ పెండ్లి ఉన్నా కానీ, పెండ్లి ఉంటే 10,000 నేను నా తరపున ఇస్తాను. 61 డివిజన్లో నెలకు ఒకసారి హెల్త్ క్యాంప్ పెడతాను. 61 డివిజన్లో జిమ్ కూడా వేస్తాను. 61 డివిజన్లో రేషన్ దుకాణం దగ్గర ఒక ఆటో మీ సేవల్లో ఫ్రీ పెడతాను. నేను ఈ వాయిదా మీద ఉంటాను. బాండ్ పేపర్ మీద రాసిస్తున్నాను. నాకు మీ అమూల్యమైన ఓటు వేసి నాకు గెలిపించగలరు.